ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం అండి. మకర రాశి వారు చాలా అంటే చాలా అదృష్టవంతులనే చెప్పుకోవాలి. వీరు నక్కతోక తొక్కినట్లే అని ఎందుకు అనవలసి వచ్చింది? రాబోయేటువంటి ఈ మూడు రోజుల్లో వీరికి మీకు తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. మీకు దైవానుగ్రహం అనేది చాలా ఎక్కువగా ఉంది. మీకు జాక్పాట్ కొట్టేటువంటి అవకాశం కూడా చాలా ఎక్కువ కనిపిస్తుందండి. కాబట్టి ఈ యొక్క మకర రాశి వారు ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి ఫ్రెండ్స్. చాలా ముఖ్యమైనటువంటి సంఘటనలు ఈ వీడియో ద్వారా మీకు తెలుస్తాయండి. కాబట్టి ఈ వీడియోని స్కిప్ చేసుకుంటే మీరు వాటన్నిటిని కోల్పోయినటువంటి వారు అవుతారు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా మిస్ చేసుకోకుండా ఈ వీడియోని చివరి వరకు చూసేయండి ఫ్రెండ్స్. మీకు పూర్తిగా అర్థమవుతుందన్నమాట. ఇక వీడియో స్టార్ట్ చేసే ముందు అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మా వీడియోని కనుక ఎవరైనా కొత్తగా చూస్తున్న వారు ఉంటే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. అలాగే ప్రతి ఒక్కరి జీవితంలో సమస్యలు అనేవి సర్వసాధారణం కదండి. ఇటువంటి సమస్యలతో బాధపడుతూ ఎన్నెన్నో ఒడిదుడుకులు, ఎన్నెన్నో ఇబ్బందులను గురి అవుతూ ఉండేటువంటి వారు చాలామంది ఉన్నారు. అటువంటి వారి అందరికీ కూడా శ్రీ కోయెల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం అండి. మనకు ఎలాంటి సమస్య ఉన్నా కానీ ఆ సమస్యల నుండి మనం బయటపడే విధంగా గురువుగారు అయితే జ్యోతిష్యం తెలిపి మనకున్నటువంటి సమస్యలు చిక్కుల నుండి బయటపడేలా చేస్తారండి. అది కూడా ఫోన్ ద్వారానే మన గురువుగారు అయితే జ్యోతిష్యం తెలుపుతారండి. గురువుగారి ఫోన్ నెంబర్ వచ్చేసి eight five one double nine zero six eight five one. చాలా నమ్మకమైనటువంటి గురువు గారండి. మీకు అది ఏ సమస్య అయినా కావచ్చు, విద్య, ఉద్యోగం, వ్యాపారం, ప్రేమికుల సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, అత్తకోడల సమస్యలు, శత్రు సమస్యలు, ఇలా ఏ సమస్య ఉన్నా కూడా దానికి తగినటువంటి ఖచ్చితమైనటువంటి పరిష్కారాన్ని అయితే హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ వచ్చేటటువంటి మార్గాన్ని అయితే గురువు గారు చూపుతారండి. ఒక్కసారి ఆశ్రయించి చూడండి, చాలా నమ్మకమైనటువంటి గురువు గారు. ఇక ముఖ్యంగా విషయంలోకి వస్తే గనక మకర రాశి అనేది రాశిచక్రంలోని పదవ రాశి. ఈ రాశి అధిపతి శని. వీరికి శని పదకొండవ స్థానంలో ఉండడం వలన వీరికి ఆకస్మిక ధనలాభం అనేది కలిసి రాబోతుందన్నమాట. ఉద్యోగాలు చేసేవారికి ఉద్యోగాల్లో ఉన్నతమైనటువంటి స్థాయికి వెళ్ళడం, ఉద్యోగాల్లో ప్రమోషన్లు రావడం, శాలరీ ఇంక్రిమెంట్ అధికంగా ఉండడం, అదేవిధంగా మీ యొక్క స్థిరాస్తుల్లో మీకు మంచి ఆర్థిక అభివృద్ధి కలగడం, స్థిరాస్తుల యొక్క ఆస్తి రేట్లు పెరగడం, లేదంటే మీరు సొంతంగా కొనుక్కునేటువంటి ఆస్తులు ఏమైనా ఉంటే వాటికి రేటు పెరగడం, ఇవి అన్నీ కూడా మీకు శని పదకొండవ స్థానంలో ఉండేటువంటి ప్రభావం వల్ల మీకు మంచి ఆర్థిక పరమైనటువంటి అభివృద్ధులు కలుగుతాయన్నమాట. ఇవి అన్నీ కూడా జరగడానికి ముఖ్యమైనటువంటి కారణం ఏమిటి అంటే మీకు ఆకస్మిక ధనలాభం కలగడం వలన ఊహించిన విధంగా డబ్బు అనేది మీకు కలిసి రాబోతుందన్నమాట. ఈ మూడు రోజుల్లో మకర రాశి వారు చాలా అంటే చాలా బిజీగా ఉండబోతున్నారు. కనీసం తినడానికి కూడా టైం ఉండనంత బిజీగా ఉంటారనే చెప్పుకోవాలి. అంటే ఎక్కువగా మీరు చేసేటువంటి పనిపై శ్రద్ధను పెంచడం, మీరు చేసేటువంటి పనిలోనే మీరు ఎక్కువ శ్రద్ధను వహించి డబ్బు వేటకు మీరు సిద్ధం అవడం అంటారు కదండి. ఎందుకు ఈ మాట అనవలసి వచ్చింది అంటే కనుక డబ్బు అనేది ప్రతి ఒక్కరూ సంపాదించుకుంటారండి. మకర రాశి వారు తెలుసుకోవాల్సినటువంటి మరీ ముఖ్యమైనటువంటి విషయం ఏమిటంటే కనుక మీరు ఆరోగ్యం పట్ల కూడా చాలా శ్రద్ధను వహించాలి. టైంకి తినాలి, టైంకి పనుకోవాలి. అంటే ఆరోగ్యం తర్వాత ఏదైనా అనేటువంటి ముఖ్యమైనటువంటి విషయాన్ని మీరు గ్రహించాలి. కాబట్టి మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆరోగ్యాన్ని అశ్రద్ధ చూపకూడదు. ఇక మూడు ఈ మూడు రోజుల విషయానికి వస్తే కనుక ఈ యొక్క మకర రాశి వారికి వృత్తిపరంగా కానీ, వ్యాపార పరంగా కానీ, మీ యొక్క ఉద్యోగ పరంగా కానీ, లేదంటే ఏదైనా చిన్న చిన్న బిజినెస్లు చేసుకునే వారి అందరికీ కూడా ఈ మూడు రోజులు చాలా ఆర్థిక పరంగా లాభదాయకంగా ఉందనే చెప్పుకోవాలి. ఈ మూడు రోజులు మీరు చాలా అంటే చాలా బిజీగా ఉంటారన్నమాట. ఈ మూడు రోజుల్లో కొంచెం టైంని ఉపయోగించుకొని ఎలాగైనా కానీ కుటుంబ సభ్యులతో టైం స్పెండ్ చేయాలి. ఆ ఒక్క రోజులో కొంచెం టైంని మీ యొక్క కుటుంబ సభ్యులకి కేటాయించవలసి ఉంటుంది. కుటుంబంతో టైం స్పెండ్ చేయడం, మీ యొక్క భార్యతో టైం స్పెండ్ చేయడం, లేదంటే మీకు ఇష్టమైనటువంటి ఆహారాన్ని మీ భార్యతో వండించుకొని తినడం, ఇటువంటివి అన్నీ కూడా చేసి మీరు చాలా ఒక ఆహ్లాదకరమైనటువంటి వాతావరణాన్ని ఏర్పరచుకుంటారు అని చెప్పుకోవచ్చు అనమాట. ఇక ఈ యొక్క మకర రాశి వారికి మీ యొక్క గత జీవితంలో భార్యాభర్తల మధ్య తరచుగా గొడవలు జరగడం ఇటువంటివన్నీ కూడా జరిగేవన్నమాట. కానీ ఇప్పుడు అయితే ప్రస్తుతం నడుస్తున్నటువంటి కాలంలో మీ గొడవలు అన్నీ కూడా సర్దుమణిగిపోయి ఇద్దరూ సఖ్యతగా ఉండేటువంటి అవకాశం చాలా రోజుల్లోకి మీకు కలగబోతుందనే చెప్పుకోవాలి. అంటే ఇది వరకు గతం కారణంగా, మూడో వ్యక్తి కారణంగా మీ జీవితంలో అనర్థాలు అనేవి చోటు చేసుకున్నాయి. ఇప్పుడు అవన్నీ కూడా సర్దుకుపోయి మీ ఇద్దరు కూడా చాలా బెటర్ లైఫ్ని లీడ్ చేస్తున్నారనే చెప్పుకోవాలి. ప్రతి మనిషి జీవితంలో చిన్న సమ చిన్న సమస్యలు అనేవి ఎదురవుతూనే ఉంటాయండి. వాటిని అన్నింటినీ కూడా తొలగించుకోవడానికి మీరు చిన్న చిన్న పరిహారాలను కనుక పాటిస్తే, వాటిని పాటిస్తే మీరు ఖచ్చితంగా మీ యొక్క సమస్యల నుండి బయటపడగలుగుతారండి. ఏ సమస్యలను పాటిస్తే మీరు మీ యొక్క జీవితంలో అద్భుతమైనటువంటి అవకాశాలను చూస్తారు అంటే ఈ వీడియో ద్వారా పూర్తిగా తెలియజేస్తామండి. కాబట్టి మా వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుందన్నమాట. కాబట్టి ఈ యొక్క మకర రాశి వారు చాలా తెలివైన వారని చెప్పుకోవాలి. చాలా లోతైనటువంటి మనస్తత్వం కలవారండి. వీరు పైకి ఎదుటివారు ఏదైనా చెబితే పైకి నమ్మినట్లే ఉంటారు, దాన్ని నమ్మినట్లే ఉంటారు, కానీ అసలు నమ్మరనమాట. అంటే వీరు ఎదుటివారి మాటలకు లొంగినట్లే అనిపిస్తారు, కానీ కానీ లొంగరనే చెప్పుకోవాలన్నమాట. అంటే వీరికి నచ్చిన పనిని ఎంత కష్టమైనా కానా చాలా తెలివిగా దాన్ని సాధించుకోగలుగుతారు. ఏదో పని చేశాంలే అయిపోయింది అన్నట్లుగా వీరు ఉండరు. కాబట్టి ఈ యొక్క మకర రాశి వారు ఎదుటివారి విషయాల్లో ఎప్పుడూ కూడా తలదూర్చకుండా ఉండాలి. ఎందుకంటే ఇతరుల విషయాల్లో తలదూర్చడం వల్ల మీకు లేనిపోయినటువంటి సమస్యలు, లేనిపోయినటువంటి తలనొప్పులు వచ్చేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. వారు ఏదేమైనా అనుకుంటారేమోననేసి నేనున్నాను అని పదే పదే వారికి గుర్తు చేయడం, వారు ఏదన్నా సమస్యల్లో ఉంటే వీళ్ళు తలదూరడం, ఇటువంటివి అన్నీ కూడా చేయడం వల్ల మీకు లేనిపోని తలనొప్పులు ఎదురయ్యేటువంటి అవకాశాలు కూడా ఉన్నాయండి. వారు మిమ్మల్ని తక్కువ చేసి చూసేటువంటి అవకాశాలు కూడా ఉన్నాయన్నమాట. ఎదుటి వ్యక్తులతో అయితే మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి అండి. ఎందుకంటే ఈ విధంగా చెబుతున్నామంటే మీరు ఎక్కువగా ఎదుటి వారితో చాలా క్లోజ్గా ఉండాలి అనేటువంటి భావంతో ఉంటారండి. ఎందుకంటే మీరు చాలా మంచి మనస్తత్వం కలవారని చెప్పుకోవాలి. అందరూ బాగుండాలి, అందరిలో నేను ఉండాలి అనేటువంటి మనస్తత్వంతో వీరు ఎప్పుడు కూడా ఆలోచిస్తూ ఉంటారన్నమాట. నలుగురిలోనూ గౌరవంగా ఉండాలి, నలుగురితో మంచి మాట అనిపించుకోవాలి, నలుగురితో సరదాగా ఉండాలి, ఇలా ఆలోచిస్తూ ఉంటారండి. కానీ ఇప్పుడు ఉండేటువంటి జనాలు ఏ విధంగా ఉన్నారండి ఒక్కసారి ఆలోచించుకోండి. వీరు ఏదైనా మనం ఎక్కువగా మాట్లాడితే వీడు అతిగా మాట్లాడుతున్నారు అని చెప్పే అనేటువంటి మాటలు అనేవి మనకు ఎదురవుతాయండి. కానీ అస్సలు మనం మాట్లాడకుండా ఉన్నామనుకోండి, వీడు ఒక ముచ్చుమొహముడు, వీడింట్లో నుండి బయటికి రాడు, వీడి పని ఇంతే, వీడంతే అనేటువంటి మాటలు మనకు ఎదురవుతూ ఉంటాయి. ఇలా ఉన్నారండి. మనం ఏదన్నా చేసినా తప్పే, చేయకపోయినా తప్పే అనేటువంటి ధోరణిలో ఎదుటి జనాలు అనేవి అనేవారు ఈ రోజుల్లో ఈ విధంగా ఆలోచనాకరంగా ఉండిపోతున్నారు. కాబట్టి ఇటువంటి వారితో మనం ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉండాలి. ఇప్పటికే మీరు మీ చుట్టూ ఉన్నటువంటి వారి యొక్క జనాల యొక్క మనస్తత్వాలు తెలిసిపోయి ఉంటాయి కదండి. ఇప్పటికే మీరు అయిన వాళ్ళ యొక్క కానీ బయట వారి యొక్క మనస్తత్వాలు చాలా లోతుగానే అర్థమయ్యాయి అని అనుకుంటున్నాము. నోటితో మాట్లాడి నొసలతో ఎక్కిరించే వారిని చూసుంటారు. వెనకొక మాట ముందొక మాట మాట్లాడేటువంటి వారిని చూసుంటారు. ఈ విధంగా ఎన్నెన్నో రకాల మనస్తత్వాలు ఉన్నవారిని ఈ యొక్క మకర రాశి వారు ఇప్పటికి చాలా మందిని చూసేసారని చెప్పుకో. ఇప్పుడు ఉదాహరణకి ఒక చిన్న విషయం తీసుకుందామండి. ఒక ఇద్దరు ఫ్రెండ్స్ ఉంటారండి. వాళ్ళిద్దరికి చిన్న ఇష్యూస్ వస్తాయి. వాళ్ళకి కామన్ ఫ్రెండ్ ఒకడు ఉంటాడు. కానీ వాళ్ళ దగ్గరికి వెళ్ళి వీళ్ళిద్దరు చెబుతారు, అరే వాడు ఇట్లా అన్నాడు, నేను ఇట్లా అన్నాను, మా ఇద్దరికి ఇష్యూ వచ్చిందని. వాడు మీ ముందు చెప్పే మాటలు మీ ముందు చెబుతాడండి. మళ్ళీ పక్కకి వెళ్ళి వాడి ముందు ఒక మాట, మీ ముందు ఒక మాట, ఇట్లా ఉందండి ప్రజెంట్ సిచ్యువేషన్ అనేది ప్రతి ఒక్కరికి కూడా. కాబట్టి ఎవరిని కూడా ఈ సమాజంలో ఎంతవరకు నమ్మాలో అంతవరకే నమ్మాలి అనేటువంటి విషయం అయితే ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా గుర్తుంచుకోవాలండి. కాబట్టి ఎదుటి వారితో ఎవరు ఎట్టా ఉంటున్నారు, ఏ విధంగా ఉంటున్నారు, మనం కూడా ఆ విధంగా వారిని బట్టే నడుచుకోవాలి తప్ప మనం అతిగా ప్రవర్తిస్తూ మనం మంచి వాళ్ళము అనుకునేటువంటి ఉద్దేశాన్ని కూడా వారికి కలగనీయకుండా చూసుకోవాలండి. కాబట్టి ఈ సమాజంలో ఏ విధంగా ఉండాలో ఆ విధంగా నడుచుకుంటేనే మనకు కూడా ఏదో కొంత మంచి పేరు అనేది కలుగుతుంది. ఎందుకంటే మీది మనస్తత్వం అనేది చాలా మంచిది కాబట్టి మీ యొక్క ఆలోచనలు అనేవి అన్నీ కూడా ప్రతి ఒక్కరిని కూడా చాలా అర్థం చేసుకునే విధంగా ఉంటాయి కదండి. కాబట్టి ఎదుటివాడి యొక్క ఆలోచన కూడా అదే అదే విధంగా ఉంటుంది అని అనుకుంటారు. కానీ వారి యొక్క ఆలోచనలు ఏ విధంగా ఉంటాయో మీకు తెలియదు కదా. కాబట్టి జనాల దగ్గర ఆచితూచి అడుగు వేయాలి. ఇక చూసుకుంటే ముఖ్యంగా ఈ యొక్క మకర రాశి వారి రాబోయేటువంటి మూడు రోజుల్లో చూసుకున్నట్లయితే మీ యొక్క భార్యాభర్తల మధ్య మంచి సఖ్యత అనేది నెలకొంటుందండి. పిల్లల పరంగా కూడా చాలా అనుకూలంగా ఉంటుందండి. గతంలో మీ యొక్క పిల్లలతో ఆరోగ్య సమస్యల వల్ల చిన్న చిన్న ఒడిదుడుకులు అనేవి మీకు ఏర్పడినప్పటికీ అవన్నీ కూడా ఇప్పుడు సమస్య పోయి మీ పిల్లల యొక్క ఆరోగ్యం కూడా అంతా కూడా మంచిగా ఉండబోతుందనే చెప్పుకోవాలి. ఇక విద్యార్థుల విషయానికి వస్తే కనుక ఇప్పుడు మార్చి కూడా కంప్లీట్ అయిపోయింది కదండి. ఏప్రిల్ ఫస్ట్కి వచ్చేసాము. టెన్త్ ఇంటర్ ఎగ్జామ్స్ కూడా కంప్లీట్ అయ్యే స్థితికి వచ్చేసాయండి కదండి. వీరి యొక్క లైఫ్ అనేది కొంచెం టెన్షన్ లైఫ్ అనే చెప్పుకోవాలి. కాబట్టి ఎటువంటి టెన్షన్ లైఫ్ని అనుభవించాల్సిన అవసరం లేదండి. చాలా అనుకూలంగానే ఉంటుందండి విద్యార్థులందరికీ కూడా.
ఎగ్జామ్స్ రాసినటువంటి ప్రతి ఒక్కరూ కూడా మంచి రిజల్ట్ను అందుకునేటువంటి యోగం అయితే కనిపిస్తూ ఉందండి. కాబట్టి విద్యార్థులకు కూడా చాలా అనుకూలమైనటువంటి పరిస్థితులు ఉన్నాయని చెప్పుకోవచ్చు. ఇక సినీ రంగ పరిశ్రమల్లో ఉన్నవారికి, రియల్ ఎస్టేట్ రంగాల్లో ఉన్నవారికి అద్భుతమైనటువంటి యోగం కలగబోతుందనేది చెప్పుకోవాలండి. అదేవిధంగా మీకు అప్పులు తీరేటువంటి అవకాశాలు కూడా ఉన్నాయండి. మొండి బకాయిలు కూడా వసూలవుతాయి. ఇక ఎవరైతే ప్రేమ జంటలు ఉన్నారో ఈ యొక్క మకర రాశికి చెందిన వారు, వారు అయితే మంచి అనుకూలమైనటువంటి రోజులుగా మీ యొక్క జీవితంలో మిగిలిపోబోతున్నాయండి. గతంలో మీకున్నటువంటి సమస్యలు, ఇబ్బందులు, చిన్న చిన్న తగాదులు వాటన్నిటి కూడా అన్నీ కూడా చవచిపోయి మీరు మళ్ళీ కలిసి ఒకటిగా మంచిగా అయ్యేటువంటి అవకాశాలు ఎక్కువ కనిపిస్తున్నాయండి. ఇక ఓవరాల్గా చూసుకున్నట్లయితే ఈ మూడు రోజులు కూడా చాలా సక్రమంగా, అనుకూలంగా అను ఒక అద్భుతమైనటువంటి రోజులుగా మీకు మిగలబోతున్నాయని చెప్పుకోవాలి. ముఖ్యంగా చెప్పుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే అండి, ఈ యొక్క మకర రాశి వారు ఏదైనా పని ప్రారంభిస్తున్నా, ఏదైనా కార్యం చేయాలనుకున్నా కూడా మీకు గోమాత సేవ అనేది మీకు చాలా అనుకూలమైనటువంటి ఒక అద్భుతమైనటువంటి ఫలితాలను అయితే ఇస్తుందండి. కాబట్టి గోమాత సేవను చేసుకొని మీరు ఏ కార్యాన్ని మొదలుపెట్టినా మీకు మంచి సంకల్పితం అనేది కలుగుతుంది. అదేవిధంగా మీకున్నటువంటి దోషాల నుండి విముక్తి చెందడానికి రావి చెట్టు కింద దీపం వెలిగిస్తే కనుకండి, రావి చెట్టు దగ్గర మీకు దీపం వెలిగిస్తే మీకు ఉన్నటువంటి దోషాల నుండి ఖచ్చితమైనటువంటి విముక్తి అయితే కలుగుతుంది అండి. అది కూడా శనివారం కానీ, మంగళవారం కానీ, లేదంటే గురువారం అయినా మీకు చాలా అద్భుతమైనటువంటి ఫలితాలను అయితే ఇస్తుందండి. మీకు వీలు కుదిరినటువంటి గురువారం కానీ, శనివారం కానీ పరమశివుని యొక్క దర్శనం వల్ల కూడా మీ జీవితంలో ఉన్నటువంటి సగం బాధలు, కష్టాలు కూడా ఖచ్చితంగా తొలగుతాయండి. అదేవిధంగా ఈ యొక్క మకర రాశి వారు ఆర్థిక సంబంధానికి సంబంధించినటువంటి ఫలితాలు మీరు తగ్గించుకోవడం కోసం, ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులు మీకు తొలగడం కోసం ఉలువలను కానీ శనగలను కానివ్వండి ముందు రోజు నానపెట్టి గురువారం రోజు కానీ శనివారం రోజు కానీ గోమాతకు ఆహారంగా పెట్టితే కనుక మీకు ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందుల నుండి అయితే ఖచ్చితంగా విముక్తి పొందగలుగుతారండి. అదేవిధంగా మీకు ఉన్నటువంటి ఆర్థిక సమస్యలతో పాటు ఆరోగ్య సమస్యల నుండి కూడా మీరు ఖచ్చితంగా పరిష్కారాన్ని అయితే పొందుకోగలుగుతారండి. ఇక మీరు వినబోయేటువంటి శుభవార్తలు ఏమిటి అంటే, ఎవరూ లేనప్పుడు ఒంటరిగా వినండి అని ఎందుకు చెప్పాము అంటే, ఇందాకడే చెప్పాం కదండి, జనాల యొక్క మనస్తత్వాలు ఏ విధంగా ఉంటున్నాయి, ఏ విధంగా ఉంటున్నారు అనేటి. అలా ఏడ్చేవారి ముందు వినకుండా మీరు ఒంటరిగా వింటే మీరు ఒక సంతృప్తిని చెందుతారు అనేటువంటి ముఖ్య ఉద్దేశంతో ఇలా ఒంటరిగా వినండి అనేటువంటి సూచన అయితే తెలుపుతున్నామండి. ఇక ఈ యొక్క మకర రాశి వారు వినేటువంటి శుభవార్తలు ఏమిటి అంటే అండి, ఈ రెండుట్లో ఒకటైతే మీరు ఖచ్చితంగా మీరు అయితే బంగారాన్ని కొనేటువంటి సూచనలు అయితే కనిపిస్తున్నాయండి. ఇదేంది ఇప్పుడు రేట్లు పెరిగిపోయాయి కదా, మేము కొనాలని కూడా కొనలేకపోయాము అనేటువంటి ఆలోచనతో మీరు ఉండవచ్చండి. కానీ మీరు పొదుపు చేసుకున్నటువంటి సొమ్ముతో అయితే ఖచ్చితంగా బంగారాన్ని కొనేటువంటి సూచనలు అయితే మీ జాతకం ప్రకారం కనిపిస్తున్నాయి. ఇక రెండవ శుభవార్త వచ్చేసి ఏమిటి అంటే అండి, మీకు స్థల మార్పిడి అనేది జరగబోతుంది. అంటే మీరు ఉండే ఇంటి నుండి వేరే ఇంటికి మారడం, లేదంటే గృహ ఏదేమైనప్పటికీ కూడా స్థల మార్పిడి అనేది మీకు ఖచ్చితంగా జరుగుతుందండి.
ఏ దీని పరంగా మీరు అయితే మంచి లాభాన్ని అయితే ఖచ్చితంగా పొందుకోగలుగుతారు. ఖచ్చితంగా అయితే ఈ రెండు శుభవార్తలను యొక్క మకర రాశి వారు వింటారండి. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఈ యొక్క మూడు రోజుల్లో ఈ యొక్క మకర రాశి వారి యొక్క జాతకం అనేది ఏ విధంగా ఉండబోతుంది అనేటువంటి ముఖ్యమైనటువంటి అంశాలు అన్నీ కూడా మీకు పూర్తిగా అర్థమయ్యాయి అనుకుంటున్నాను. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి.